ల్సిన బాధ్యత ఏమో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళు ఈ పని నలిగిపోయేదేమో సామాన్యులు దానికోసమే ఒక రామరాజ్యం అని చెప్పి భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడేమి శ్లోకాల ప్రకారమే ఒక పెద్ద ఏర్పాటు చేసి దాంట్లో మమ్మల్ని అందరిని భాగస్వామ్యం చేసుకోవాలి ఒకసారి తమ్ముడు గారు కూడా తార్పడి వివరించి వెళ్ళి అంటే ఆయన ఇంకా ఇప్పుడే రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు అన్నారు సార్ అన్నారు మహాత్మా పై ఎగరొచ్చారన్నారు

ఇదే కూర్చోండి కూర్చొని ఆయన పెద్ద మనిషి ఐదుగురు జడ్జులు దాడు ఒక జడ్జి ఏమంటాడు ఈ దేశం రావుడిదే కాదండి ఐదుగురు జడ్జిలు దాడు ఒక జడ్జి ఏమంటాడు ఈ దేశం రావుడిదే కాదండి మనం ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం జీవిస్తాం ఉన్న కదా మనం సరే కర్ తన్సై చూదా కర్తంగా అంతే మనము మనం బక్కోడ మనం తీసుకొని పోయే లోపలే మనం వెనకాల సైన్యం ఉందా లేదు నేను ఏం చేస్తున్నా రెండు గుణాలు తయారు చేసే ప్రయత్నం చేస్తాను సోకి చెప్తులే ఒకటి ఆంజనేయ స్వామి గుణం దేనికి ఉండేది రెండోది అర్జునుడి గురు గురువు గారు చెప్పినట్టు ప్రయత్నిస్తున్నాను దీని మీద తోడొస్తున్నాను అలాగే ఆయన వచ్చిన రెండు సమయాల్లో కూడా ఆయన వచ్చిన పరిస్థితి వేరే ఉంది ఓకేనా నేను స్వామివారి ఆరాధన చేయడం ఏమి ఇది అవుతుందా అభిషేకం చేయాలి

మీకు ఆ బిడ్ పెన్ అన్ని ఇస్తాం నా దగ్గర ఉన్నాయి రెండోది ఏం చేశామంటే ఎనిమిది రాజ్యాలు రాముల వారి రాజ్యంగా పద్మనాభ స్వామి రాజ్యం ఆ రాజ్యంలో రాముల వారి పాదాలు పెట్టుకొని నెత్తి మీద రాజ్యం వెళ్ళేవాళ్ళు వాళ్ళు వాళ్ళని రాజవంశీకులని వాళ్ళ ద్వారా కోవనెంట్ సైన్ చేశాను ఈ దేశంలో రామరాజ్యం ఉంటేనే మనం నడిపించగలమంటే దాని మీద రెండవ ఇంప్లీ పెన్షన్ విషయం ఇవాళ రోజు అది ఫైనల్ స్టేజ్లో ఉంది ఓకేనా నాయనా ఇప్పుడు నువ్వు కదా కదా రాముడంటే నెక్కలేదా అని అడిగేవు కదా నీ మనసులో ఉండే భక్తి ఆ దాసుని ఎందుకంటే సుగ్రీవుడి దగ్గర రామాయణం విన్నా వినండి స్వామి రామాయణం ఆల్రెడీ పెద్ద అని చెప్పి విన్నా వినండి స్వామి సరే నేను చెప్పేది వినండి వినండి ఫస్ట్ వినండి మూడో పెను కూడా నేర్చుకోండి మీరు ఒక్క నిమిషం చెప్పారు కదా ఒక్క నిమిషం చెప్పిన తర్వాత నేను వింటాను సరే చెప్పండి ఒక్కటే నిమిషం ఆఖరిది ఏంటి అంటే ఇవాళ రోజు విశ్వరూపాన్ని ప్రదర్శించే సమయం వచ్చింది ఓకేనా విశ్వరూపం ఎట్లుండాలి మొన్న విజయవాడలో శంకారావం చేసిండు ఓకేనా శంకారావం చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చిన కొంతమంది మహానుభావులు వచ్చి ఇవాళ రోజు దేవాలయాల భూములన్నీ ఆక్రమించుకున్నారు ఒక రెడ్ పెన్షన్ వెళ్తాం రెడ్ పెన్షన్కి మీరు నేను ఆయన నేను పెటిషన్లు ఎన్ని పిటిషన్లు పెటిషన్లు వేసే జమానా అయిపోయింది ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ముట్టాం అని నేను పిలిపిస్తాను ఎన్ని వందల మంది వస్తారు అడిగిన మీరందరూ ఉన్న చూసా నేను ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వెళ్తాను ఇట్లానే నేను రావాలి ఒక్క నిమిషం భూమి అంతా ఇక్వాక వంశీలని రాముడు అన్నాడని విన్నాం నిజమేనండి నిజమా కదా ఆయనే ఈ మాట అడిగింది చెప్పండి ఈ భూమి అంతా ఇక్షవాక వంశీయులు రాముడు అన్నమాట నిజమా అబద్ధమా అన్నాడు ఆ ఇక్షవాక వంశీలు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు చెప్పు చెప్పుడు ప్రశ్నకు సమాధానం చెప్పు నెక్స్ట్ రెండో ప్రశ్న మీ ఆలయ పరిధిలో ఇక్షవాక వంశీలు ఏ గోత్రాల్లో ఉన్నారో నీకు తెలియదు నీకు చెబుతున్నావు హైకోర్టు అన్నావు సుప్రీం కోర్టు అన్నావు నీకు తెలియదా వాళ్ళకు ఇమ్యూనిటీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ ప్లస్ ఫోర్ ఎవడైనా ఇప్పటిదాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా సెవెంటీ సెవెన్ ఐపీసీ వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి వాళ్ళు రక్షణ కాదు తెలియదా మీకు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ఉన్న యస్య నాహంకృతో భావో బుద్ధి నరిపితే హత్వాహిమాన లోకాన్ని హి ప్రయోగించే అవకాశం మాకు లేదా ఏమీ తెలియదండి అయ్యా పండితులు వ్యాసం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వచ మౌటకు ఉపదేశించి సంతసిల్లి స్వరలయం బులెరుంగకని శిలత్ముల సుభక్తులకు సమానమని దుడుకు గల నన్నీ స్వరం తెలియదు స్వరం తెలుసా లై తెలుసా యక్ష్ వంశీలు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు క్షాత్రం కలిగిన వారి మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి కోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది తెలియదు అన్ని మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని తెలుసున్నారలా ఒకటే బలు పంత ఒకటే బలుపు అహంకారం ఒకటే ఏ మీ స్వామి ఎప్పుడు ధనుర్భాణాలు పట్టుకు పట్టుకొచ్చి మీ మాట్లాడడానికి ఈ అర్చక పురోహితులు మీ పని ఇది మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు అయ్యింది భగవద్గీత నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా అయ్యా వీళ్ళు అనుకుంటున్నారు చెప్పింది వింటూ నేర్చుకో నేర్చుకోవాలి అవకాశం ఇస్తున్నా ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు రామరాజ్ ఉన్నంత పక్కన పెట్టు రామరాజ్య స్థాపన కోసం పనిచేయి ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు ఎవరో చేస్తారు రిట్ పిటిషన్ దాకా ఉన్నాయి వాళ్ళే దొంగలు ఏ న్యాయమూర్తులు అయితే అన్డిల్డ్ పవర్స్ తో ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సర్డ్ క్లాస్ ఫోర్ అండ్ ఇమ్యూనిటీతో సెవెంటీ సెవెన్ ఐపీసీతో జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకుని విర్ర బీగుతున్నారా రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవాడి అయ్యా మేము కూడా వింటున్నారా మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం వాళ్ళ దగ్గరకి వెళ్ళి భిక్ష నువ్వు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిపీషన్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ సప్ల ఫోర్ ఇచ్చిందా ఇచ్చిందా మీకు కలిని బంధించడం కోసం వచ్చింది అయ్యా మీ రాముడు మీ రావడానికి అందం మాకు లేకపోవచ్చు నాయనా కానీ మమ్మల్ని పంపించిన వాడు శోభిల్లు భక్త కోడులిలలో హరిగుణ శ్రీనిల గోత్ర క్షేత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుడు నేను ఏమాత్రం జాలి దయా లేని వాడిని ఎందుకు వచ్చానంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలే ధర్మం కోసం ఇవ్వడం కోసం వచ్చారు ఆ తల్లి ఇంట్లో చెప్పి వస్తా వస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పొచ్చారు ఇక్కడ దొంగలు ఎవరు తెలుసా ఆయన దొంగలు ఎవరు మండర్లో మానభంగాలు చేసే వాళ్ళు కాదు వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తులు ఆ పని చేయటం మానేశారు తండ్రి వింటున్నారా ఈ న్యాయమూర్తుల మీద వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసినాయి ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేసిన అధ్యయనంతో అధ్యాపనం చేయాల్సి మీ పని మీరు మానేసరు అయ్యా అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం ఇది తప్పితే మేము రాము మహాత్మ ఓ చేయాల్సిన పని చేసుకెళ్ళిపోతారు నరస్వామి స్వామి మీ పని మీరు చేయమని మరొకసారి మనవి చేసుకుంటున్నాం అయ్యా పెద్దలు ఎవరిన్నా మాట్లాడేదేమందా స్వామి మహాత్మ పురుషోత్తంలారా అయ్యా మంచిగా చేసుకోండి ఓ సైనికుడిని ఇవ్వండి అర్థం సైనికుడిని మాత్రం ఇవ్వండి ఎందుకు ఇప్పుడు బయట బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియదేముంది మసీదులో ఏం చేస్తున్నారు చేస్తున్నారా లేదా ఆవులని కాపాడితే నన్ను నెల రోజులు జైల్లో పెట్టిరు ఈ रेडी हो सब लोग ना ना 8270 ना 10270 ना आई आई 300 ठीक है